అనంతపురం పట్టణంలో దాదాపుగా 30 సంవత్సరాలుగా ఉన్నటువంటి స్థానికులము, మరి ఎన్నో ఏళ్ళుగా ఉద్యమాల్లో పనిచేస్తున్నటువంటి చరిత్ర కలిగినటువంటి ఉన్నవాళ్ళు చాలామంది, నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
నేను పంపిస్తాను మీకు ఎందుకు.
మరి వీళ్ళందరినీ వదిలిపెట్టి ఉన్నటువంటి పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వం లాంటి మరి సంక్షేమాలు అయితేనేమి, మరి మిగిలినటువంటి ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం అయితేనేమి తదితర అంశాల మీద ఎక్కువ ప్రభుత్వం వైఫల్యం చెందడం వల్ల మరి ఎస్సీ ఎస్టీలందరూ ఏకమై మరి ఏదో ఒక పార్టీకి సంబంధిత పార్టీలకు సపోర్ట్ చేసి ఏదైనా మనకు పోయినటువంటి హక్కులన్నీ కాపాడుకునే దిశగా ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో మరి ఉన్నట్టుండిగా మరి స్థానికేతర నాయకులకు టికెట్ ఇవ్వడం అనేది గతంలోనే చెప్పి ఉన్నాము.
నా లోగో సరిగ్గా లేదు.
అయితే కూడా వారు ఎవరు కానీ సంప్రదించకపోవడంతో మరి అందరూ ఈరోజు ఏకమై కాలనీలో ఉన్నటువంటి మరి అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కారణం ఏమంటే ఇది ఇంకా ఇంతటితో ఆగే పరిస్థితి లేదు కాబట్టి మేము కూడా ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా ఒక క్యాండిడేట్ను నిలబెట్టుకొని మరి ఇండిపెండెంట్గా పోటీ చేయించి ఆయనను సపోర్ట్ చేస్తూ మరి పట్టణం అంతా కలిసి మనం ఉన్నటువంటి ఈ క్యాడర్ తోటి మరి 270 దాదాపుగా ఉంటే ఆ బూత్ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళని కూడా ఏర్పాటు చేసుకోలేనటువంటి పరిస్థితి దుస్థితి మరి పార్టీకి వస్తుందేమో అనే ఆలోచనతో మేము చెప్తున్నాం. మరి ఇప్పుడైనా మించిపోయింది లేదు. శ్రీరాములు గారు చెప్పినట్టుగా ఒక 2-3 రోజులు టైం చెప్తున్నారు. ఆ టైం లోపల ఏదైనా సర్దించుకోకపోతే ఖచ్చితంగా ఇండిపెండెంట్గా మరి ఎవరినైతే మేము కమిటీ ద్వారా నిర్ణయం తీసుకొని ఆ కమిటీ ద్వారా ఏ వ్యక్తిని అయితే మేము ఎన్నుకుంటామో ఆ వ్యక్తిని ఇండిపెండెంట్గా పోటీ చేయించి మరి పట్టణంలో ఖచ్చితంగా మేము గెలవడానికి ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పి మరి తెలియజేస్తున్నాం. ఇండిపెండెంట్గా మరి అభ్యర్థిని మేము మా కమిటీ ద్వారా ఇప్పుడు ఉన్నటువంటి మరి టౌన్ కమిటీ అందరం కలిసి కూడా ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం మేము ముందుకెళ్తాం. ఖచ్చితంగా ఇండిపెండెంట్గా పోటీ చేయించి ఆయన్ను మరి ఉన్నటువంటి క్యాడర్ తోటి అందరూ క్యాడర్ ఉన్నటువంటి వ్యక్తులే కాబట్టి క్యాడర్లో మరి తిరిగి పోటీ చేయించి ఇండిపెండెంట్ గెలిపించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్.